Welcome to MASS TV. శెట్టిబలిజ వన సమారాధన విజయవంతమైందని కార్తిక సమారాధన convener Guttula Srinivas, civil supplies corporation director Kadali Eswari, Nurukurthi Venkateswararao పేర్కొన్నారు. కాకినాడలో మెక్లారిన్ హైస్కూల్లో జరిగిన శెట్టిబలిజ సంక్షేమ సంఘం కార్తీక వన సమారాధన విజయవంతమైందని కార్తీక సమారాధన convener Guttula Srinivas, civil supply corporation director Kadali Eswari, Nurukurthi Venkateswararao పేర్కొన్నారు. కాకినాడ శెట్టిబలిజ భవనంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. గత 40 సంవత్సరాలుగా కాకినాడ జిల్లా శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వన సమారాధన నిర్వహించడం జరుగుతుందన్నారు. ఏడాది నిర్వహించిన శెట్టిబలిజ వన సమారాధనకు 20,000 మంది సంఘీయులు పెద్ద సంఖ్యలో వచ్చి విజయవంతం చేయడం జరిగిందన్నారు. ఇంత పెద్ద కార్యక్రమంలో చిన్న చిన్న అపశృతి చోటు చేసుకోవడం సహజమని, దీనిని పెద్ద చేయడం సరికాదని సంఘీయులందరూ ఐకమత్యంగా ఉన్నామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు చొల్లంగి వీరబాబు, వాసంశెట్టి భీమరాజు, దొడ్డి వీరేంద్ర, అంజిబాబు, పంపన బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
నిన్న 17వ తారీఖున మెక్లారన్ హై స్కూల్ గ్రౌండ్ నందు జరిగిన శెట్టిబలిజ వన సమారాధనకి విచ్చేసిన సంఘీయులందరికీ, పెద్దలకు, మీడియా ప్రతినిధులకు అందరికీ మా ప్రత్యేక కృతజ్ఞతలు. గత 10 సంవత్సరాలుగా ఎప్పుడు కనీ విని ఎరిగినటువంటి రీతిలో సుమారు 15,000 మంది జాతీయులకి అద్భుతమైన విందు వినోద కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. మార్నింగ్ ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయిన ఈ కార్యక్రమం సాయంత్రం 6 గంటల వరకు దిగ్విజయంగా సాగింది. అందుకు సహకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పిల్లలు ఆటల పాటలతో చాలా ఆనందంగా గడిపారు. మహిళలందరూ కూడా ఆటపాటలతో చాలా ఆనందంగా గడిపారు. ఇంత అద్భుతంగా జరుగుతుందని మేము కూడా ఊహించలేదు. అంత ఊహించిన విధంగా మా ఈ కార్యక్రమం జయప్రదం చేసుకున్నాం. అందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మా సంఘీయుల్లో మా వనభోజన కార్యక్రమానికి సహకరించిన, అనగా విరాళాలు అందించిన దాతలందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో చిన్న చిన్న సంఘటనలు జరుగుతూ ఉంటాయి, అది సహజం. దాన్ని పెద్దలుగా చేసి దయచేసి చూపించవద్దని మీడియా ప్రతినిధులకి విన్నవించుకుంటున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నిన్న జరిగిన వన సమారాధన, శెట్టిబలిజ వన సమారాధన చాలా అద్భుతంగా జరిగింది. అందులో అందరూ సంఘీకులందరూ కూడా దగ్గర దగ్గర 15,000 వరకు జనం వచ్చారు. అందరికీ కూడా ఫుడ్ ఏర్పాట్లు ఏంటి అన్నీ కూడా కన్వీనర్లు ఆరుగురు కూడా చాలా సక్రమంగా చాలా బాగా చేశారు. అదంతా కూడా చాలా బాగా జరిగింది అనుకునే సమయానికి చిన్న డిస్టర్బెన్స్, లాస్ట్లో చిన్న డిస్టర్బెన్స్ అనేది జరిగింది. దాని గురించి మేము ముఖ్యులందరినీ పిలుచుకొని వాళ్ళని సన్మానించుకుని వాళ్ళకి గౌరవం ఇచ్చి పంపించాలన్న ఉద్దేశంతో అందరినీ పిలవడం జరిగింది. అలాగే మంత్రుల్ని, మాజీ ఎమ్మెల్యేలని, మాజీ మంత్రుల్ని అలాగే అందరినీ పిలిచాము. అందరూ కూడా చక్కగా వచ్చారు. వచ్చి కూర్చొని చేస్తున్న సమయంలో మంత్రి గారు వాసంశెట్టి సుభాష్ గారు రావడం జరిగింది. ఆయన మాటల సందర్భంలో మా అంటే పార్టీ విషయం కాకుండా ఆయన ఒక సంఘం గురించి మాట్లాడటం జరిగింది. అది సంఘాల గురించి మాట్లాడారే తప్ప పార్టీ పరంగా అయితే మాట్లాడలేదు. దాన్ని వక్రీకరించి ఒక ఆయన మంత్రి గారిని కొంచెం తోలనాడటం జరిగింది. అది సభ్యత కాదని చెప్పేసి అందరూ అనుకుని కుర్రోళ్ళు కొంచెం అగ్రెసివ్గా వెళ్ళడం కూడా జరిగింది. దాన్ని మా పెద్దలందరూ కూడా ఆఫ్ చేసి చాలా సానుకూలంగా వాళ్ళని సముదాయపరచడం కూడా జరిగింది. అది వేరే వేరే ఛానళ్ళు దాన్ని ఇంకో రకంగా చెప్తున్నారు. అది ఏం జరగలేదు అక్కడ. మా కుటుంబంలాగా మాకు వనభోజనాలు అంటే ఒక కుటుంబ సభ్యుల్లాగే చూసుకుంటాం అందరినీ. అదేవిధంగా నిన్న కూడా కుటుంబ సభ్యుల్లో చిన్న తగాదా వస్తే ఎలా ఉంటుంది, అదే సమస్య కింద మేము అనుకున్నామే తప్ప ఇది ఇలా వక్రీకరించి రాస్తారని ఇలా చేస్తారని మేము అనుకోలేదు. అది వనభోజనాలు కదా రణభోజనాలు అని కొంతమంది అలా అంటున్నారు. చాలా సక్రమంగా జరిగింది. ఇది టైం కూడా 4 o'clock తర్వాత జరిగింది ఈ విషయం కూడా అని. అక్కడి వరకు కూడా చాలా ఆనందంగా అందరూ కూడా మేము అందరూ కబుర్లు చెప్పుకోవడం, ఒక మంత్రులు, మాజీ మంత్రులు వేణు గారు అనగా, తర్వాత రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అనగా, పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు గారు అందరూ కూడా వచ్చారు. అందరితోని కూర్చొని సుభాష్ గారితో అందరితో కూర్చొని మేము మాట్లాడడం జరిగింది. కానీ ఒక మంత్రి గారిని పిలుచుకుని మేము అవమానించామని చెప్పేసి మాకే బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఒక మంత్రి హోదాలో ఉన్న ఆయన చిన్న అయినా పెద్ద అయినా ఎవరైనా సరే ఆయన్ని మేము గౌరవించుకుని పంపడం మా విధి. ఆయనకి చిన్న డిస్టర్బెన్స్ జరిగిందని చెప్పేసి మేము అందరం కూడా బాధపడుతున్నాము. అది జరగకుండా ఉంటే బాగుండేది, ఇంకా చాలా బాగా జరిగే ఉండేదని చెప్పేసి మా అందరికీ కూడా బాధ ఉంది. ఇది పెద్దదిగా చేయొద్దు, ఎందుకంటే మా కుటుంబ విషయం ఇది. కుటుంబాలు కుటుంబం కిందే చూసుకుంటాము, ఇంకా వేరే కాదు కదా. శెట్టిబలిజ అని వన సమారాధన పెట్టామంటేనే అది కుటుంబ విషయాన్ని అర్థం చేసుకోండి. ఇందులో ఎవరు తప్పు లేదు. సిద్ధమనే మాట వాడుకలో ఉన్న భాష అది, అంతే తప్ప వేరే వేరే కాదు. మేము ఏదన్నా అంటే సిద్ధమైపోయారా బాబు అంటాము, అది వాడుకలో భాషే తప్ప ఇంకో విధంగా ఆయన మాట్లాడలేదు. కాబట్టి మీడియా మిత్రులు ఇంకో రకంగా ఏమీ చేయొద్దని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ వనభోజనానికి వచ్చిన పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఇంత సక్సెస్ఫుల్గా జరిగింది, చాలా బాగా జరిగింది. అలాగే మనం ఎప్పుడు కూడా ఇలాగే చేసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నిన్న జరిగిన కార్తీక వన సమారాధన కార్యక్రమానికి కాకినాడ రూరల్ నియోజకవర్గం, కాకినాడ పరిసర ప్రాంతాల నుంచి భారీ ఎత్తున రావడం జరిగింది. వచ్చిన వారందరూ కూడా మా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి కార్తీక వన సమారాధన కార్యక్రమం సుమారు ఒక 40 సంవత్సరాల నుంచి కాకినాడలో జరుగుతుంది. దీనిని గతంలో Kaundinya cultural association employee start చేశారు. దాన్ని అంచెలంచెలుగా బిఎస్ఏ స్వామి గారు, హైకోర్టు జడ్జి గారు, ఆయన కూడా 5-6 సంవత్సరాలు కాకినాడలో ఉండి ఈ కార్యక్రమం జరపడం జరిగింది. అలాగే అంచెలంచెలుగా ఇప్పుడు కూడా మేము ఏ రకంగానూ కూడా కాకినాడలో వన సమారాధన కార్యక్రమం అంటే చాలా చక్కగా జరుగుతుంది. సోదరులు సంఘీయులు అందరూ రావడం, అందరూ మాట్లాడుకోవడం, కష్ట సుఖాలు చర్చించుకోవడం, పిల్లల గురించి, వాళ్ళ చదువుల గురించి, వాళ్ళ యొక్క మంచి చెడ్డల గురించి చర్చించుకునే కార్యక్రమం జరుగుతుంది. అలాగే నిన్న కూడా కార్తీక సమారాధనకు మాత్రం భారీ ఎత్తున జనాలు రావడం జరిగింది. అంతేకాదు, అనుకున్న పెద్దలు కూడా వాసనేని సుభాష్ గారు కానీ, అలాగే వాసనేని సూర్యప్రకాష్ గారు కానీ, ఢిల్లీ సూర్యప్రకాష్ గారు కానీ, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కానీ, అలాగే వేణుగోపాల్ గారు కానీ రావడం, అలాగే వారందరూ కూడా మంచి సందేశాలని సంఘ సభ్యుల్ని దృష్టిలో పెట్టుకుని ఇవ్వడం జరిగింది. అందులో ఏదో చిన్న చిన్న ఎప్పుడైనా ఏదైనా ఒక కార్యక్రమం జరుగుతుందంటే చిన్న డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. అటువంటిది ఇక్కడ ఒక అనుకోని ఒక సంఘటన జరిగింది. దానికి మాత్రం ఏంటంటే ఎప్పుడు కాకినాడ ఆర్గనైజర్స్ తరఫున మీ అందరం కూడా ఆ సంఘటన విషయంలో మాత్రం మీ అంతా చాలా ఇబ్బంది పడుతుంది. మరి అంతేకాదు, ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఎక్కడైనా సరే జరుగుతాయి. కుటుంబంలో ఒక నలుగురు అన్నదమ్ములు ఉన్నారంటే వాళ్ళ వాళ్ళకే పడదు. అటువంటి పరిస్థితిలో డిస్టర్బెన్స్ అనేది ఇది కామన్. ఇది దీన్ని మీడియా వారు కొంతమంది భారీ ఎత్తులో చిత్రీకరించి చూపించడం జరిగింది. అందువలన మేమంతా కూడా పెద్దలందరూ కూడా ఈ విషయంలో ఖండిస్తున్నాం. ఇది జరిగిన సంఘటన మాత్రం అనుకోని సంఘటన. అందువలన మీరందరూ కూడా నా అందరికీ ఎంకరేజ్ చేస్తూ దీన్ని మంచిగా చూపించాలని కోరుతున్నాను.